మన సెలబ్రిటీలు సినిమాలు, సీరియల్స్లో వచ్చే ఫేమ్ డబ్బులతో బిజినెస్లతో కూడా పెట్టుబడులు పెడతారని తెలిసిందే. చాలా మంది చిన్న పెద్ద సెలబ్రిటీలు బిజినెస్లలో పెట్టుబడులు పెట్టడమో లేదా సొంతంగా బిజినెస్ పెట్టడమో చేస్తుంటారు. తాజాగా నటి siri hanumanth తన బాయ్ ఫ్రెండ్ తో కలిసి కొత్త బిజినెస్ మొదలు పెడుతోంది. సీరియల్స్, యూట్యూబ్తో పాపులారిటీ తెచ్చుకున్న siri hanumanth బిగ్ బాస్తో మరింత ఫేమస్ అయింది. బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చాక ఓ పక్కన యూట్యూబ్, సోషల్ మీడియాలో బిజీగా ఉంటూనే సినిమాలు, సిరీస్లలో కూడా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటిస్తోంది. ఇక siri hanumanth నటుడు, యూట్యూబర్ అయిన srihan తో ప్రేమలో ఉండి లివ్ ఇన్ రిలేషన్లో కూడా ఉంటున్న సంగతి తెలిసిందే. వీరిద్దరు ఓ బాబును కూడా దత్తత తీసుకున్నారు. ఇప్పుడు siri hanumanth తన బాయ్ ఫ్రెండ్ srihan తో కలిసి సిరి సొంతూరు వైజాగ్లో బ్యూటీ క్లినిక్ బిజినెస్ మొదలుపెట్టారు. హెచ్కే పర్మనెంట్ మేకప్ క్లినిక్ అనే పేరుతో ఈ బిజినెస్ స్థాపించారు. ఫిబ్రవరి రెండున వైజాగ్లో గ్రాండ్గా ఓపెన్ చేయబోతున్నారు. ఈ ఓపెనింగ్కి పలువురు సెలబ్రిటీలు కూడా హాజరు కానున్నట్లు సమాచారం. గత కొన్ని రోజుల నుంచి రెగ్యులర్గా తన మేకప్ క్లినిక్ గురించి అప్డేట్ ఇస్తుంది siri hanumanth. తన మేకప్ క్లినిక్లో మేకప్ మాత్రమే కాకుండా బ్యూటీ, స్కిన్కి సంబంధించిన పలు ట్రీట్మెంట్స్ ఉండబోతున్నట్లు తెలిపింది. తన మేకప్ క్లినిక్లో పనిచేయడానికి ఎంప్లాయీస్ కావాలని పలువురికి జాబ్స్ కూడా ఇస్తుంది siri hanumanth. ఇప్పుడు వైజాగ్లో ఓపెన్ చేస్తుండగా త్వరలో విజయవాడలో కూడా ఓపెనింగ్ చేయనున్నారు. పలువురు సినీ, టీవీ, యూట్యూబ్ సెలబ్రిటీలు వీరికి కంగ్రాట్స్ చెప్తున్నారు. ప్రస్తుతం సిరి srihan లివింగ్లో ఉన్న త్వరలోనే పెళ్లి చేసుకుంటారని కూడా తెలుస్తుంది. ఓ పక్క సినిమాలు, సిరీస్లు, యూట్యూబ్తో బిజీగానే ఉంటూ మరో పక్క బిజినెస్ కూడా మొదలుపెట్టి దూసుకుపోతుంది సిరి.